రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మార్పు మార్పు అనే పేరుతో అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు దశాబ్ది ఉత్సవాల సందర్భంగా మేము అంగరంగ వైభవంగా చేస్తున్నామంటూ కాంగ్రెస్ పార్టీ అయితే ఊదరగొడుతుంది. ఓ పక్కన పూర్తి స్థాయిలో కూడా కనీసం అర్హత కూడా లేదు అంటూ కూడా తెలంగాణ ఉద్యమకారులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యమ సమయంలో కీలక నేతగా ఉన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ముఖ్యమంత్రి హోదాలో నేను ఇక్కడికి వస్తున్నా, నాకు ఉద్యమకారులకు సంబంధించి అమరవీరుల స్తూపాన్ని ముట్టుకునే అర్హత ఉంది అంటూ కూడా వాదిస్తున్న పరిస్థితి మీరు ఎలా చూడవచ్చు?
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కానీ, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో భాగస్వామ్యం కానీ, తెలంగాణ రాష్ట్ర సాధన, తెలంగాణ ఎట్లా ఉద్యమం జరిగింది అనేది ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రపంచానికి తెలిసిన విషయమే. ఇలా తెలంగాణ ప్రభుత్వం మేము 10 సంవత్సరాలు కష్టపడి తెలంగాణను కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ తెచ్చుకున్నాం. కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ కూడా అభివృద్ధి చేసుకున్నాం. ఇలా ప్రజలు మార్పు కోరిండ్రు, మాకన్నా ఎక్కువ బాగా చేస్తామని మేనిఫెస్టో పెట్టిండ్రు. ప్రజలు ఆకాంక్ష నెరవేరడానికి మరి ప్రజలు తీర్పును మేము శిరసావహిస్తాం. ప్రజలు మాకన్నా బాగా చేస్తారు. మేము కొత్త ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ప్రజలు తెలంగాణ ఉద్యమం పట్ల కానీ, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళ పట్ల కానీ ద్వేషాలు అనేటివి ఉండొద్దు. ఎవరి కీర్తి వారికే ఉంటుంది. ఎవరు అన్నా ఎవరొద్దన్నా అవును కాదన్నా కానీ తెలంగాణ ఎట్లొచ్చింది అంటే ఇక్కడ కేసీఆర్ గారి నాయకత్వ ఉద్యమాలు జరిగినాయి. సరే, కేంద్రంలో సోనియా గాంధీ గారు ఒప్పుకోవచ్చు, సుష్మా స్వరాజ్ ఒప్పుకోవచ్చు, వారితో పాటు 33 పార్టీలు కూడా సహకరించవచ్చు. కానీ మూల బిందువు ఏంది, కేంద్ర బిందువు ఎక్కడ స్టార్ట్ అయింది ఉద్యమం, ఎందుకు ఒప్పుకున్నారు? కేసీఆర్ ఆరు నిరాదరించిన తర్వాతనే కదా ఒప్పుకున్నారు ఇవన్నీ కూడా. కనుక ఈరోజు ఆ హోదాలో ఇప్పుడు మనం ముఖ్యమంత్రి హోదాను తప్పుపట్టడానికి రాదు, ప్రజలు తీర్పిచ్చిండ్రు. కాకపోతే ముఖ్యమంత్రి హోదాలో ఒక ముఖ్యమంత్రిగా అరే ఆనాటి ఉద్యమాన్ని కానీ తెలంగాణ తెచ్చిన తర్వాత బాగు చేసడం కానీ కీర్తిస్తూ వాళ్ళు ఏం చేయదలుచుకుని చేస్తే బాగుంటుంది. కానీ అసలు తెలంగాణ మీరేం చేయలేదన్నట్టు మాట్లాడితే అది తప్పు అవుతుంది. ఈరోజు తెలంగాణలో మేము చేసినాం చాలా వరకు తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాల పునాదుల మీద నిర్మితమైంది. మేము వచ్చిన తర్వాత మేము చేయాల్సి చేసినాం. కొన్ని జరగకపోవచ్చు, మరి జరగకపోయిన పనుల మీద దృష్టి పెట్టాలా? జరగకపోయినా మేము చేయని వాళ్ళకి న్యాయం చేయలేకుంటాం అందరికి, మేము చేయని వాళ్ళకు మీరు న్యాయం చేయండి.
అంటే మీరు చెప్పినట్టుగా మీరు అభివృద్ధి చేశారని తెలంగాణ ప్రజలు అంగీకరిస్తున్నారు. కానీ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేయడంలో భాగంగా టీఎస్ను టీజీగా మార్చడం కానీ వీటన్నిటి
ఇగో మీరు అవన్నీ కాంట్రవర్సీగా మాట్లాడదు. నేను చెప్పిన లైన్ ఒకటి, నువ్వు తీసుకుపోయే లైన్ ఒకటి. నేను చెప్పే లైన్ ఏంది, ఎవరే కానీ తెలంగాణ కేసీఆర్ని తక్కువ అంచనా చూసి కేసీఆర్ ఏం చేయలేదంటే తప్పు అవుతుంది. కేసీఆర్ లేనిది తెలంగాణ లేదు, తెలంగాణ ఉద్యమం లేదు. కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చేదే కాదు. కేసీఆర్ ముఖ్యమంత్రి కాకపోతే ఇట్లా కరెంటు కానీ ప్రతి ఇంటికి నీళ్ళు కానీ ఎన్నో ఉన్నాయి కదా. మేము చేసిన కానీ ఎక్కువ చేస్తామన్నారు ఒకటి. మేము అందరూ చేయలే, 100 మందికి మేము న్యాయం చేయలేకపోవచ్చు 10 ఏళ్ళలో. మిగిలిపోయిన వాళ్ళు ఉంటే కోపం ఉంటుంది, అరే మాకు న్యాయం జరగలేదు, మాకు ఇంకా అనుకున్నది చేయలేదు అని. అందరికీ ఆశలు ఎక్కువని, అందరికీ అనుకున్నంత మేము చేయలేకపోయి ఉండొచ్చు. కొత్తగా ప్రభుత్వం మేము చేయలేకపోయిన దాన్ని మీరు దృష్టి పెట్టి చేయండి, అసలు మీరేం చేయలేదు మేమే చేసినామంటే చరిత్ర కాదని చెప్తా ఉన్నా.
అంటే భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది బీఆర్ఎస్ పార్టీ ప్రణాళిక ప్రజల వైపు నుంచి?
అసలు టీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ గురించి పుట్టిన పార్టీ, రాజకీయం గురించి పుట్టిన పార్టీ కాదు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు గురించి పుట్టిన పార్టీ. ఏర్పాటు ఒకటే ముఖ్యం కాదు, ఏర్పాటైన తర్వాత ఎందుకు ఏర్పాటు కావాలని కోరుకున్నాము అది ఫుల్ఫిల్ చేయడానికి ప్రభుత్వం ఉన్నటువంటి పార్టీ ఇది. ఖచ్చితంగా ప్రజల పక్షానే ఉంటుంది, కేవలం తెలంగాణ పక్షానే ఉంటుంది, తెలంగాణ ప్రజల పక్షానే ఉంటుంది, తెలంగాణ సబ్బండ వర్గాల పక్షానే ఉంటుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.
అంటే కాంగ్రెస్ పార్టీకి సూచన ఇవ్వదలుచుకున్నారా? మీ పార్టీకి సంబంధించి కేవలం 150 రోజులలో పూర్తి స్థాయిలో ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చింది, మీ పార్టీ బాగుండాలంటే?
చెప్తున్నా కదా, వాళ్ళ హామీలు నెరవేరాల. ఓట్లు ఎందుకు వేసిండ్రు, ఏం చెప్తే వేసిండ్రు, ఆ హామీల మీద దృష్టి పెడితే బాగుంటుంది. ఆ హామీల మీద దృష్టి పెట్టి చేస్తే వాళ్ళు కూడా బాగుంటుంది. మేము కొన్ని చేసినాం, వాళ్ళ మార్కు ఉండేటట్లు వాళ్ళు కూడా చేయండి. కానీ మా తుడిపేసి వాళ్ళది పెట్టుకుంటామంటే మళ్ళీ రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ తుడిపేసి వాళ్ళు ఇదే సరిపోతుంది. ఇది కాదు కదా తెలంగాణ కావాల్సింది. మేము కొన్ని మార్క్ కేసీఆర్ మార్క్ కొన్ని ఉన్నాయి, మీ మార్క్ కొన్ని మీరు తయారు చేసుకోండి, మీరు చేయండి. పోటీ మీద వాడు పని చేస్తే తెలంగాణ డెవలప్ అవుతుంది. అన్ని రాష్ట్రాల ఏర్పాటు వేరు, మన రాష్ట్రం ఏర్పాటు వేరు. ఉట్టి గాలికి రాలే తెలంగాణ. ఎంతమంది వేల మంది చనిపోయినరు, వేల మంది విద్యార్థుల జీవితాలు ఆగమైపోయినాయి, ఎంతోమంది కుల సంఘాలు చిన్నభిన్నం అయిపోయినాయి, రైతులు మొత్తం ఆత్మహత్యలు అయిపోయినాయి. మేము చేసేది చేసినాం, మీరు ఏం చెప్పి అధికారంలో వచ్చి చేస్తే దృష్టి పెడితే బాగుంటుంది తప్ప మేము చేసింది తుడిపేసి అనవాకులు చేయకుండా రాదు. అది తెలంగాణ ఉద్యమాన్ని తుడిచిపెట్టడానికి రాదు. ఎవరైనా అమర నిరాహార చేసిండ్రు సిద్దిపేటలో అంటే కేసీఆర్ అని చెప్పాల్సిందే. సోనియా గాంధీ గారి ప్రకటన, చిదంబరం గారు ఎట్టిచ్చిండ్రు ప్రకటన, ఎందుకు ఇచ్చిండ్రు అంటే కేసీఆర్ నిరాహార చేసిన చరిత్ర అది. ఆమె ప్రకటన ఇప్పించిన చరిత్ర. మరి దానికి మూల బిందువు తెలంగాణ రావడానికి స్టార్ట్ అగ్గి పుట్టించింది కేసీఆర్ అనేది కూడా చరిత్ర. ఇక్కడ అగ్గి పుట్టియకుండా నిరాహార చేయకుండా ఆ ప్రకటన కూడా వచ్చేది కాదు కదా. కనుక ఇలా పోటా పోటీల మీద అని కాదు, అక్కడ మేము చేసేది చేసినాం, మీరు కూడా చేయండి. అమరులకు చేయండి, అమరుల కుటుంబాలను ఆదుకోండి, విద్యార్థులకు చేయండి, రిక్రూట్మెంట్ చేయండి, ఇంకా ఇండస్ట్రీ తీసుకురండి, చేయండి. కానీ మేమేం చేయలేదు అనే తప్పు. ప్లస్ తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ మించిన వాడు లేడు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుంచి ఉద్యమాలు వచ్చినాయి, కొత్త కాదు, నిన్నమొన్న కాదు. కానీ అందరూ ఉద్యమం వచ్చింది, పోయింది, వచ్చింది, పోయింది. ఈయన జెండా పట్టుకున్నాడు, జెండా పట్టుకొని తెలంగాణ వచ్చేంత వరకు వదలలేదు. ఢిల్లీ పోయేటప్పుడు మేమందరం వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ తెలంగాణతోనే వస్తాడు. మీ టీవీలలో కూడా చూసింటారు. ఎవరికైనా దమ్ముందా?
హైదరాబాద్ ఢిల్లీ పోయేటప్పుడు హైదరాబాద్ నుంచి నేను మళ్ళీ తెలంగాణ ఏర్పాటు చేసుకుని వస్తా, అప్పటివరకు నేను రానని చెప్పిపోతాడా? ఏ కాన్ఫిడెన్స్తోనే చెప్పిపోతాడు, ఏ కాన్ఫిడెన్స్తో తీసుకొస్తాడు? అర్థం చేసుకోవాలి. ఇది ఓ చరిత్ర, ఇది తెలంగాణ ఉద్యమం అనేది గొప్ప చరిత్ర. ఇది స్వాతంత్ర ఉద్యమం మేము చూడలే, ఎంతమంది చచ్చిపోయినారు ఏదో, కానీ అంతకన్నా మించిన పోరాటంగా మేము భావిస్తాం, తెలంగాణ స్వాతంత్ర పోరాటాన్ని భావిస్తాం దాన్ని.
Thank you అన్న, thank you so much. Right, చూసారు కదా, మొత్తానికి మాజీ మంత్రి ఉద్యమకారుడు శ్రీనివాస్ గౌడ్ వాదన ఒకటే, కేసీఆర్ ప్రభుత్వం అన్ని రకాలుగా తెలంగాణ ప్రజలకు చేయాల్సినంత చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తే బాగుంటుంది అంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.